Sagar highway Ragannaguda sub station నుంచి 900 మీటర్ డిస్టెన్స్లో బస్దిరే రోడ్డుకు సెకండ్ బిట్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్ మీ ముందు తీసుకొచ్చాను. ఈ అపార్ట్మెంట్ వీడియో గురించి పూర్తిగా తెలుసుకునే ముందు మొదటిసారి మా వీడియో చూసినట్టయితే దయచేసి లైక్ చేసి షేర్ చేయగలరు మా యొక్క మనవి. ఈ అపార్ట్మెంట్ వివరాలకు వెళ్ళినట్టయితే ఈ అపార్ట్మెంట్ వచ్చి మనకు రాగన్నగూడలోని టీచర్స్ కాలనీలో ఉంటుంది. అబ్దుల్లాపూర్ మండలం తుర్కయాంజాల్ మున్సిపాలిటీ కిందకి వస్తుంది. బిఎన్ రెడ్డి నగర్ నుంచి 8 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఎల్బీ నగర్ మెట్రో నుంచి మనకు 12 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇటు వచ్చి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 12 వచ్చేసి మనకు కేవలం 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ వివరాలకి వెళ్ళినట్టయితే ఈ అపార్ట్మెంట్ టోటల్ వచ్చేసి మనకు 5 ఫ్లోర్స్, G+5. ఒక్కో ఫ్లోర్కు మనకు 4 ఫ్లాట్లు ఇవ్వబడ్డాయి, 2 ఈస్టు 2 వెస్టు. సేల్కు మాత్రం మనకు 5th ఫ్లోర్లోని 502 ఫ్లాటు వెస్ట్ ఫేస్లో ఉంటుంది. 1155 ఎస్ఎఫ్టీలో 43 43 యూడిఎస్తోని చాలా బాగుంటుంది. మనకు టోటల్ కంప్లీట్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక దీని రేట్ చూసుకున్నట్టయితే మనకు 42 లక్షలు చెప్తున్నారు. ఈ రేట్ అనేది మీకు ఫైనల్ రేట్ కాదు, మీ క్యాష్ కండిషన్ బట్టి నెగోషియబుల్ ఉంటుంది. 20% మీరు క్యాష్ కట్టుకోగలిగితే 80% బ్యాంక్ లోన్తోని మంచి ప్రాపర్టీ మీ ముందు తీసుకొచ్చాను. టోటల్ కంప్లీట్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. పైన కనపడుతున్న ఓనర్ ఫోన్ చేసినట్లయితే ప్రతి ఒక్కటి క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఏ డౌట్ ఉన్నా పైన కనపడుతున్న ఓనర్ కాల్ చేయండి. దయచేసి సదా మీ సేవలో అంజయ్య.